iBomma Ravi arrest అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లోని పెద్ద సంచలనంగా మారింది. మొదట దీనిని ఇంతటి స్పందన వ్యక్తమవుతుందని పోలీసులు కానీ ఇతరులు కానీ ఎవరూ ఊహించనంతటి స్పందన ప్రజల నుంచి వ్యక్తమవుతోంది. నిజానికి ఒక అరెస్టు, పైరసీని అరికట్టాము, దీంతో తాము చాలా ఘన విజయం సాధించాము, అతిపెద్ద పైరసీ రాకెట్ని అంటూ పోలీసులు పెద్ద ఎత్తున ప్రశంసలు వస్తాయి ప్రభుత్వం నుంచి కానీ, లేదంటే ప్రజల నుంచి కూడా వ్యతిరేకత లేకుండా అనుకూలమైనటువంటి స్పందనే వస్తుంది అనేటటువంటి భావంతో ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రజల నుంచి సోషల్ మీడియాలో కానీ, ట్వీట్ల రూపంలో కానీ, వివిధ వేదికల నుంచి కానీ వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయాలను చూస్తే కనుక వణుకు పుట్టించేటటువంటి స్థాయిలో ఉంది. నిజానికి ఇటీవలి కాలంలో ఎవరైనా సెలబ్రిటీని కానీ, రాజకీయ నాయకుడిని కానీ, ఎవరినైనా ప్రముఖుల్ని కూడా అరెస్ట్ చేసినా కూడా రానంతటి ప్రతిస్పందన iBomma రవిని అరెస్టు తోటి రావడం అనేటటువంటిది ఒక సంచలనంగానే మనం చూడాల్సి ఉంటుంది. తాజాగా దీని మీద పోలీసు ఉన్నతాధికార వర్గాల్లో, ప్రభుత్వ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అసలు ఈ నిర్ణయం యొక్క పర్యవసానం, ఎఫెక్ట్ అనేటటువంటిది ఏ రకంగా ఇంతటి తీవ్రంగా ఉంటుందా, సినీ పరిశ్రమకి మద్దతు లేదంటే అండ ఇచ్చామనేటటువంటి భావంతో పోలీసులు తాము నిజానికి ఆ ప్రముఖుల నుంచి, సినీ ప్రముఖుల నుంచి ప్రశంసలు పొందటము ఇవన్నీ జరిగినాయి. కానీ సినీ పరిశ్రమకి అండివ్వడం అనేటటువంటిది ఎలా ఉన్నప్పటికీ ప్రజల్లో ఇంతటి ప్రతిస్పందన వ్యక్తం కావడము, పోలీసుల పట్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తం కావడం మాత్రం అనూహ్యమైనటువంటి పరిణామంగానే చెప్పాల్సి ఉంటుంది. పోలీసు ఉన్నతాధికారులు కూడా దీని విషయమైన భిన్నాభిప్రాయాలు ఉన్నాయనేది స్పష్టమవుతోంది. గతంలో నగర పోలీస్ కమిషనర్గా పనిచేసిన, ప్రస్తుతం హోంశాఖ ప్రత్యేక కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి CV ఆనంద్ దీని మీద ప్రజల నుంచి వస్తున్నటువంటి ట్వీట్ల వరద, ప్రజల నుంచి వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయాలకి ప్రతిస్పందనగా ఆయన స్పందించడమే కాకుండా దీని మీద ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అదే సందర్భంలో దర్శకుడైనటువంటి రాజమౌళి గతంలో వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాన్ని కూడా ఈ సందర్భంగా ప్రస్తావిస్తూ కొంత ఈ విషయాన్ని సాఫెన్ చేయడానికి ప్రయత్నం చేశారని చెప్పాల్సి ఉంటుంది. అంటే iBomma Ravi అరెస్టు తోటి పైరసీ మొత్తం ఆగిపోతుందా, ఆ ప్రపంచం ఆయన అరెస్టుతోటే మొత్తం ముడిపడి ఉందా అన్నట్లుగా ప్రజలు తీవ్ర స్థాయిలోనే ట్వీట్ల వరద పోలీసు శాఖకు సంబంధించిన సైట్లలో సైతం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో హోంశాఖ ప్రత్యేక కార్యదర్శిగా తన అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్లుగా CV ఆనంద్, ఎందుకంటే గతంలో ఆయన నగర పోలీస్ కమిషనర్గా కూడా పనిచేసినటువంటి అనుభవంతో ఆయన తన అభిప్రాయాన్ని స్పష్టంగానే చెప్పారు. iBomma Ravi అరెస్టు తోటి పైరసీ అనేటటువంటిది ఆగేటటువంటి ప్రసక్తే లేదు, మరొకడు వస్తాడు, ఇది కొనసాగుతూనే ఉంటుంది అంటూ ఆయన అభిప్రాయం చెప్పాడు. టెక్నాలజీ నైపుణ్యం పెరిగిన తర్వాత ఇది ఆపడం అనేటటువంటిది సాధ్యం కాదు. ఇది పైరసీ జరగకుండా చూసుకోవాల్సినటువంటి, అంటే నేరం జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ముందుగానే ఉంటుంది. అంటే ఈ సినీ పరిశ్రమ ఏదైతే పైరసీ పేరిట పోలీసు శాఖ మీద ఒత్తిడి చేస్తుందో దాన్ని జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది తప్ప నేరాన్ని జరిగిన తర్వాత పైరసీ పైరసీ అంటే పెద్దగా ఉపయోగం ఉండదు అనే స్థాయిలో ఆయన అభిప్రాయం వ్యక్తం చేసి iBomma రవితోటి మాత్రమే పైరసీ ఆగిపోదు, ఇంకా ముందు కూడా కొనసాగుతుంది అనేటటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అదే సందర్భంలో ఈయన ఈ ఘటనలో ఉండేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సజ్జనార్ కావచ్చు, డీసీపీ కావచ్చు, వీళ్ళంతా మొరేలు దెబ్బతినకుండా ఉండాలి పోలీస్ శాఖ మొరేలు అనే ఉద్దేశంతో ఆయన వెంటనే ఇది ఈ అరెస్ట్ చేసినందుకు అభినందనలు కూడా వాళ్ళకి తెలిపారు. ఎందుకంటే ఈ అభిప్రాయం iBomma Ravi అరెస్ట్ తోటి ఇంకంతా ఆగిపోయింది, పైరసీని అరికట్టేసామన్న స్థాయిలో పోలీసు శాఖ కావచ్చు, కమిషనర్ కావచ్చు, వీళ్ళంతా ఒక ప్రచారమైనటువంటి ఉధృతిలో ఉన్నటువంటి పరిస్థితి. సినీ పరిశ్రమ నుంచి వ్యక్తమవుతున్నటువంటి హర్షాతిరేకాలను దృష్టిలో పెట్టుకుని తాము ఘన విజయం సాధించాము అన్నట్లుగా అభిప్రాయపడుతున్న పరిస్థితిలో మొరేలు దెబ్బతింటుంది. ఇప్పుడు కనుక iBomma Ravi అరెస్ట్ తోటి ఏమీ ఆగదు అని ఉన్నతాధికారి, అంటే పోలీస్ కమిషనర్ వీళ్ళకంటే కూడా పెద్ద ఉన్నతాధికారి అయినటువంటి హోంశాఖ ప్రత్యేక కార్యదర్శి దీంతో ఆగిపోయేటది అనుకునేటటువంటి సంబరాలు కుదరదు, అప్రమత్తంగా ఉండాలని చెప్పడంతో మొరేలు దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్లనే వీళ్ళని అభినందిస్తూనే మరో రకంగా చెప్పాలంటే నేరం జరగకుండా చూడండి అంటూ ఒక హెచ్చరికను కూడా జారీ చేశారు. ఇదే సందర్భంలో ఆయన పరిశ్రమను కూడా మరో రకంగా చెప్పాలంటే పరిశ్రమ తీసుకొస్తున్నటువంటి ఒత్తిడి కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఆ దృష్టిలో పెట్టుకుని నేరం జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీది మీదే ఉంటుంది. జరిగిన తర్వాత ఒకవేళ మళ్ళీ అరికట్టినా, మళ్ళీ ఇంకొకరిని అరెస్ట్ చేసినా మళ్ళీ కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత ఈ పైరసీ చేయడం అనేది పెద్ద బ్రహ్మ విద్య కాదు. హ్యాకింగ్ పాల్పడేటటువంటి వాళ్ళు ఎక్కడి నుంచైనా హ్యాకింగ్ చేస్తారు అనేటటువంటి విషయాన్ని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా మరో అంటే ప్రేక్షకుల నుంచి అసలు iBomma అరెస్టు అనేటటువంటి దాని మీద వ్యక్తమవుతున్నటువంటి వ్యతిరేకతని తట్టుకోవడానికి గాను ఏది ఉచితంగా రాదు అనేటటువంటి దాన్ని రాజమౌళి, సినిమా దర్శకుడు రాజమౌళి గతంలో పలు సందర్భాల్లో చెప్పారు, ఏది కూడా ఉచితంగా రాదని. అందువల్ల దానిని జీవితానికి అన్వయించుకోవాలి. ఇప్పుడు పైరసీ ద్వారా వస్తున్నటువంటి సినిమాలను చూసేయడం ద్వారా ఆనందం పొందుతున్నాం అనుకుంటున్నారు, అది ఉచితంగా వస్తున్నటువంటి దాన్ని మనం సేకరించకూడదు అన్నట్లుగా దర్శకుడు రాజమౌళిని కోట్ చేస్తూ జీవితంలో అసలైనటువంటి సత్యం ఏది ఉచితంగా రాదన్నది అంటూ ప్రేక్షకులకు కూడా ఒక చురక వేశారు. అయితే ఇప్పుడు ప్రేక్షకుల్లో వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయాలు, సోషల్ మీడియాలో వెలువెత్తుతున్నటువంటి ఒపీనియన్స్ని చూస్తే కనుక నగర పోలీసులు డ్రగ్స్ అంటే స్కూల్ స్థాయికి కూడా చేరినటువంటి డ్రగ్స్ ముఠాలు, మరోవైపు నేరాలు పెరగడము, మహిళలపైన ఇంకా కూడా అరాచకాలు జరగడము, వీటన్నిటినీ అంటే ప్రధానమైనటువంటి నేరాలు సైబర్ క్రైమ్స్ అంటే కోట్ల రూపాయలు సైబర్ క్రైమ్స్ ద్వారా జరగడం, వీటన్నిటినీ పక్కన పెట్టి ఈ iBomma లాంటి దాని మీద అంత దృష్టి పెట్టి ఇదే పెద్ద ఘనకార్యం అన్నట్లుగా దీని మీద చాలా యంత్రాంగం అంతా కృషి చేయడం అనేది అవసరమా అనేటటువంటి అభిప్రాయం ప్రేక్షకుల నుంచి వ్యక్తమవుతుంది. దానికి గాను రకరకాలైనటువంటి విశ్లేషణలు కూడా వెలువడుతున్నాయి. ఎందుకంటే సినిమా నిర్మాతలు కావచ్చు, దర్శకులు కావచ్చు, హీరోలు కావచ్చు, పరిశ్రమని బతికించుకునేటటువంటి కోణంలో కృషి చేయకుండా ఉండడము, సామాన్యమైనటువంటి మధ్యతరగతి ప్రజలకి సినీ ఆనందాన్ని అందుబాటులో లేకుండా చేయడం వల్లనే ఈ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ పొందడం అంటే మధ్యతరగతి కుటుంబాలకు సాధ్యం కాని పరిస్థితుల్లోనే ఈ పైరసీలు అనేటటువంటి పెరగడం, వాటిని ప్రజలు కోట్ల సంఖ్యలో ఆదరించడం అనేది జరుగుతుంది. సినిమా హీరోకి వంద కోట్ల రూపాయల రెమ్యునరేషన్ ఎందుకు ఇవ్వాలి? దర్శకుడికి యాభై అరవై కోట్ల రెమ్యునరేషన్ ఎందుకు ఇవ్వాలి? సినిమా హీరోలు గతంలో ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు వీళ్ళ టైంలో సంవత్సరానికి పది పదిహేను సినిమాల్లో కూడా హీరోలు యాక్ట్ చేసేవారు. అందువల్ల థియేటర్లు ఎప్పుడు కూడా కళకళలాడుతూ ఉండేవి. అంటే పరిశ్రమ నుంచి ఆ రకమైనటువంటి సపోర్ట్ వచ్చేది. ఇప్పుడు మూడేళ్లకు ఒక హీరో వంద కోట్లు నూట యాభై కోట్లు రెమ్యునరేషన్ తీసుకున్న హీరో మూడేళ్లకు సినిమా తీస్తుంటే థియేటర్లు మూతపడుతున్నాయి. వినోదం అనేది ఒక్కసారిగా ఐదు వందలు వెయ్యి రూపాయల టికెట్లు పెట్టి అమ్ముకుంటున్నారు. ఈ నేపథ్యంలో పైరసీ అనే దాన్ని ప్రేక్షకులు స్వతసిద్ధంగానే ఆదరిస్తున్నారు. ఎందుకంటే తమ కుటుంబానికి అందుబాటులో లేనటువంటి వినోదం ఏదో మార్గంలో పొందడానికి ప్రయత్నిస్తారు కనుక. అందువల్ల ముందుగా సినీ పరిశ్రమ తమ తప్పులను తాము తెలుసుకుని అందుబాటు రేట్లలో చిత్రాలను ఉంచడంతో పాటు హీరోల ద్వారా ఎక్కువ సినిమాలు రిలీజ్ చేస్తే కనుక థియేటర్లు బతుకుతాయి, మరోవైపు పరిశ్రమ బతుకుతుంది. అంతేకాకుండా ప్రేక్షకులు కూడా తక్కువ రేట్లో అందుబాటులో ఉంటే కనుక థియేటర్కి వెళ్ళి కుటుంబంతో ఆనందించడానికే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు అందుబాటులో లేనటువంటి వినోదాన్ని ఏదో మార్గంలో పొందడానికి కానీ ఈ పైరసీని ఆదరిస్తున్నట్లుగానే సినీ ప్రేక్షకుల నుంచి వివిధ మీడియాల్లో కూడా అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అందువల్ల ఇప్పుడు CV ఆనంద్ కూడా అదే విషయాన్ని మరో రూపంలో స్పష్టం చేశాడు. ఎందుకంటే ఒక అరెస్టు చేసేసాం అయిపోయింది అనుకుంటే కుదరదు, ఇది ఆగదు. ఇక్కడ పరిశ్రమ మాత్రం అప్రమత్తం కావాల్సినటువంటి సమయం ఆసన్నమైందనేటటువంటి సూచన చేయడంతో పాటు ఇదేం పెద్ద గొప్ప ఘనకార్యం కాదు అన్నట్లుగానే పోలీసు శాఖ నుంచి జబ్బలు జరుచుకోవాల్సినటువంటి పరిస్థితి లేదనే దాన్ని క్లారిటీగా చెప్పినట్లుగానే మనం భావించాలి.